2.75 సెంట్లలో అద్దరిపోయే ఇల్లు, అది కూడా జస్ట్ 58 లక్షలు మాత్రమే. అండ్ తక్కువ బడ్జెట్లో హౌసెస్ మళ్ళీ మళ్ళీ వస్తాయో రావో తెలియదు, కానీ మీరైతే ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, క్లియర్గా చెప్తా. Kurnool సంతోష్ నగర్లో బడ్జెట్ ఎలా ఉందో అందరికీ తెలుసు, పర్సెంట్ ఎంత పడుతుందో కూడా తెలుసు. ఎగ్జాక్ట్ పర్సెంట్ వచ్చేసి ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రైస్ ఉన్న మినిమం టు మినిమం 13 lakhs 15 lakhs నుంచి మొదలవుతుంది. అలాంటి ఏరియాస్లో ఇంత తక్కువ బడ్జెట్లో అది కూడా హౌస్ అంటే చాలా రేరు అయితే దొరుకుతాయి. అందుకే ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి అన్న. ఈ ఇంటి గురించి ఇంకా డీటెయిల్గా తెలుసుకుందాం, వీడియో లేక పదండి. Hello all, welcome to AB Constructions అండి. అందరికీ నమస్కారం. మీకు ఇంకా ఇలాంటి హౌసెస్ గురించి, ప్లాట్స్ గురించి, ల్యాండ్స్ గురించి క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ అలాగే మనం కొంచెం ఉత్సాహం రావడానికి ఈ వీడియో కింద లైక్ చేయండి. మినిమం ఈ వీడియోకి 50 to 100 likes వచ్చాయంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, ఈ ఇంటి ప్లానింగ్ అయితే పంపించేస్తా. మీ ఫ్రెండ్స్లో లేదా రిలేటివ్స్లో ఎవరైనా హౌస్ తీసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి వీడియో అయితే షేర్ చేయండి. ఈ ఇంటి గురించి ఈ వీడియోలో క్లియర్గా అయితే చెప్పేస్తా. బెడ్రూమ్ సైజెస్ ఏంటి, హాల్ సైజెస్ ఏంటి, కిచెన్ సైజ్ ఏంటి అని క్లియర్గా అయితే చెప్పేస్తా ఈ వీడియోలో. మనం ఈ సిట్అవుట్ ఏరియాలోకి ఎంట్రీ కాగానే కొంచెం పీస్ఫుల్గా అయితే కనపడుతుంది, ఎందుకంటే కొంచెం వెంటిలేషన్ బాగుంది డోర్ది. ఇప్పుడు మనం హాల్లోకి అయితే వచ్చేసాం. హాల్లో డిజైన్ కూడా పిఓపి డిజైన్ చాలా అంటే చాలా బాగుంది. అండ్ మెయిన్ డోర్ వచ్చేసి దక్షిణం ముఖం కదా, అండ్ తూర్పుడికి వచ్చేసి ఇంకో డోర్ అయితే పెట్టించారు. స్ట్రైట్ వచ్చేసి కిచెను, దాని పక్కల బెడ్రూమ్ ఇచ్చారు. అండ్ ఈ హాల్లో లెఫ్ట్ సైడ్ వచ్చేసి టీవీ యూనిట్ అయితే పెట్టించడం జరిగింది. అండ్ అలాగే సెల్ఫ్స్ కూడా ఇచ్చారు టీవీ యూనిట్లో. టీవీ యూనిట్కి వచ్చేసి డిఫరెంట్ కలర్ అయితే వేయించారు. లివింగ్ ఏరియా సైజ్ వచ్చేసి 15.6 x 17 అయితే ఉంటుంది. మీకు ఇంకా సిట్అవుట్ ఏరియా అండ్ పార్కింగ్ అయితే చెప్పలేదు కదా. పార్కింగ్ సైజ్ వచ్చేసి 8.9 x 15 అయితే ఉంటుంది. అండ్ సిట్అవుట్ ఏరియా సైజ్ వచ్చేసి 5 x 9 అయితే ఉంటుంది. సైజ్ కూడా మంచి సైజ్ అది. కిచెన్లోకి ఎంట్రీ కాగానే ఒక వాల్కి అయితే మొత్తం సెల్ఫ్స్ అయితే పెట్టించారు. అండ్ రైట్ సైడ్ వచ్చేసి కిచెన్ స్పేస్ ఇచ్చారు. అండ్ లాస్ట్లో వచ్చేసి రైట్ సైడ్ పూజ గది అయితే పెట్టించారు చిన్నగా. కిచెన్లో నుంచి ఇంకో డోర్ అయితే ఇచ్చారు, అది వచ్చేసి ఉత్తరం ఫేస్కి అయితే ఉంటుంది. ఈ ఉత్తరం ఫేస్ దగ్గర వచ్చేసి వెంటిలేషన్ కొంచెం పెట్టించారు. అండ్ అలాగే ఇక్కడ వాషింగ్ ఏరియా పెట్టించడం జరిగింది. అంతేకాదు సంపు బోరు కూడా ఇక్కడే ఉంటాయి. ఈ ఇంటి చుట్టుపక్కల హౌసెస్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. బెడ్రూమ్లో ఉన్న వాష్రూమ్ పైన వచ్చేసి స్టోరేజ్ అయితే పెట్టించడం జరిగింది. అది ఇటు నుంచి డైరెక్ట్గా అయితే పెట్టించారు. వాష్ ఏరియా సైజ్ వచ్చేసి 12.3 x 4 అయితే ఉంటుంది. అండ్ కిచెన్ సైజ్ వచ్చేసి 8 x 12.6 అయితే ఉంటుంది. అండ్ వెంటిలేషన్ కూడా చాలా బాగుంది కిచెన్లో. ఈ కిచెన్ పక్కన రూమ్ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే అవుతుంది. అండ్ స్ట్రైట్గా కనపడుతున్న రూమ్ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. అండ్ నాకు మాత్రం లివింగ్ ఏరియాలో పిఓపి డిజైన్ మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకొంచెం ఈ ఇంట్లో కొంచెం డౌట్ఫుల్గా అనిపించింది ఏంటంటే పెయింటింగ్ కలర్ కలెక్షన్ మాత్రం నాకు కొంచెం సరిగ్గా అనిపించలేదు, క్లిక్ అవ్వలేదు నాకు మెయిన్గా.
ఈ ఇంటిని మీరు విజిట్ చేయాలనుకుంటే మనల్ని అయితే Contact అవ్వండి. అండ్ అలాగే మీ దగ్గర ప్రాపర్టీ ఉంటే మనల్ని అయితే Contact అవ్వండి, ఫ్రీగా అయితే ప్రమోట్ చేస్తాం. అండ్ ప్రజెంట్ మన ముందు వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. అండ్ ఒక వాళ్ళకైతే డిఫరెంట్ కలర్ వేయించారు. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. అండ్ దాంతోపాటు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో వచ్చేసి వెస్ట్రన్ టాయిలెట్ అయితే వస్తుంది. అండ్ డోర్ పక్కలే సెల్ఫ్స్ అయితే ఇవ్వడం జరిగింది. సెల్ఫ్స్కి కబోర్డ్ చేయించుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఈ ఇంటికి వచ్చే ఆఫర్ ఏంటంటే సెల్ఫ్స్తో పాటు అదే కబోర్డ్స్ మొత్తం వేయించుకుంటే అయితే 60 లక్షలు అయితే చెప్తున్నారు. కబోర్డ్స్ లేకుండా అయితే 58 లక్షలు అయితే చెప్తున్నారు. చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 10 ఇంటూ 12.6 అయితే ఉంటుంది. అండ్ అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్లో ఇచ్చిన అటాచ్డ్ వాష్రూమ్ సైజ్ వచ్చేసి 6.9 ఇంటూ 3.9 అయితే ఉంటుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చిన్నగా అయితే లేదు, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ మనం వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే వచ్చేసాం. మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ కాగానే రైట్ సైడ్ వచ్చేసి వాష్రూమ్ అయితే పెట్టించారు. అండ్ స్ట్రైట్గా వచ్చేసి సెల్ఫ్స్ అయితే ఇచ్చారు. అండ్ పిఓపి డిజైన్ కూడా సింపుల్గా అయితే వేయించారు. ఈ సెల్ఫ్స్ పక్కలే వెంటిలేషన్ కోసం విండో అయితే పెట్టించారు. ఆ విండోలో వచ్చేసి యూపీవీసీ స్లైడ్ విండోస్ అయితే వస్తాయి. ఇప్పుడు ప్రెసెంట్ అయితే మొత్తం ఖాళీ అయితే పెట్టించారు విండోస్. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 10 ఇంటూ 13.5 అయితే ఉంటుంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో ఇచ్చిన అటాచ్డ్ వాష్రూమ్ సైజ్ వచ్చేసి 6.9 ఇంటూ 4.6 అయితే ఉంటుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ కంటే మాస్టర్ బెడ్రూమ్ సైజ్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఇక్కడ రైట్ సైడ్ ఇచ్చిన డిస్టెన్స్ వచ్చేసి మొత్తం 3 ఫీట్ అయితే డిస్టెన్స్ ఇచ్చారు. ఇక ఇంటి విషయానికి వస్తే ఈ ఇంటి సైజ్ వచ్చేసి 20 ఇంటూ 60. మెయిన్ ఫేస్ వచ్చేసి సౌత్ ఫేసు. అండ్ హాల్లో నుంచి తూర్పు ఫేస్కి అయితే ఇంకో డోర్ అయితే ఇచ్చారు. ఈ ఇంటికి సంపు, బోరు Approval అన్నీ ఉన్నాయి. 100% Vaastu ప్రకారంగా అయితే ఉంటుంది. ఈ ఇంటి ముందర వచ్చేసి 30 ఫీట్ రోడ్ అయితే ఇచ్చారు. ఈ ఇంటి Location వచ్చేసి సంతోష్ నగర్, Kurnool అయితే ఉంటుంది. అప్ టు 80% దాకా అయితే Loan ఇప్పిస్తాం. మనల్ని అయితే Contact అవ్వండి.